2027 నాటికి దగదర్తి విమానాశ్రయం పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లాకు దగదర్తి విమానాశ్రయం చాలా ముఖ్యమని ఆయన వెల్లడించారు. రాజ్యసభ సభ్యులు Beeda Mastanrao, Kavali MLA Dagumati Venkatakrishnareddy, collector Anand, airport authority of India అధికారులతో కలిసి విమానాశ్రయం భూములను పరిశీలించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగదర్తి ఎయిర్పోర్ట్ ఏర్పాటుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారని వేమిరెడ్డి చెప్పారు. కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు సహకారంతో ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తామన్నారు.
Can fly.
రావడం, అందులో Airports Authority of India Delhi నుంచి డెలిగేట్స్, కన్సర్న్డ్ ఆఫీసర్సు, మన ఏవియేషన్ మినిస్టరు రామ్మోహన్ పంపడం, రామ్మోహన్ గారు మన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు కాబట్టి ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని ఒక వారంలో వీళ్ళని అరేంజ్ చేసి వీళ్ళు పోయి చూసి సైట్ ఇన్స్పెక్ట్ చేసి ఇమీడియట్గా ఎయిర్పోర్ట్ యాక్టివిటీ స్టార్ట్ కావాలా దగదర్తితో అని చెప్పి వాళ్ళని వన్ డే టైం వాళ్ళకి ఇచ్చింది, వన్ డే టైం ఈ ఆఫీసర్స్కి. నెక్స్ట్ డే బయలుదేరి రావడం, వాళ్ళు వచ్చి ఇన్స్పెక్ట్ చేసి ఈరోజు ప్రారంభం అనుకోండి. ఇప్పుడే కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇది ప్రారంభము, ఇంక ఇది ఆగదు, ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ అనేది తప్పకుండా వస్తుంది. ఇక్కడ మనకి రామాయపట్నం బీపీసీఎల్ రావడం అదొక అదృష్టం, ఇండోసోల్ రావడం అదొక అదృష్టం. మన జిల్లాకి నిజంగా కూడా ఎన్నో ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఇవే కాకుండా ముందుకి ఎథనాల్ అని రకరకాలు చాలామంది వచ్చి అప్రోచ్ అవుతున్నారు. దాన్ని కూడా మనము ఎన్వైర్న్మెంట్ కండిషన్స్ పర్మిట్ చేస్తుందో లేదో చూసుకొని ఆ ఇండస్ట్రీస్ కూడా మనం జాగ్రత్తగా, ఎందుకంటే పక్కన గ్రామాల వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఏదో ఒక ఇండస్ట్రీ వచ్చిందని చెప్పి గ్రామస్తులు ఇబ్బంది పడకుండా అది మంచి ఇండస్ట్రీ అయితే దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకోవాలని ఈరోజు చెప్పాలంటే ఢిల్లీలో ఎన్డీఏ ప్రభుత్వం భాగస్థులుగా మనం ఉండబట్టి ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాం. మనం ఈ ఎయిర్పోర్ట్ అనేది మనము చేయించుకోగలుగుతున్నాం. అదే మనం ఈ కూటమిలో లేకపోతే ఇప్పుడుండే పరిస్థితుల్లో మనకి.